సత్యస్వరూపి అయిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైనటువంటి మీకు వందనములు. 2025 మార్చి 7వ తారీఖు ఏర్పరచబడినటువంటి దైవవాక్యం కీర్తన 8వ అధ్యాయం 3-4 వచనములు. నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనిషిని జ్ఞాపకము చేసుకొనుటకు వాడు ఏ పాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు అని వాక్య భాగములో చూడగలం. దేవుని యొక్క సృష్టి యావత్తును దావీదు తేరి చూడగలిగాడు. మహిమగల సూర్య చంద్ర నక్షత్రములను పరీక్షించి చూచిన తర్వాత మానవుణ్ణి కూడా చూడగలిగాడు. మహా గొప్ప సృష్టికర్తయగు దేవుడు మనిషిని జ్ఞాపకము చేసుకొనుటకు, దర్శించుటకు ఎంతటి వాడు అని తనలో తాను ప్రశ్నించుకొనుచు ఉన్నట్టుగా ఈ వాక్యములో మనము చూడగలము. నీ చేతి పని అయిన నీ ఆకాశములు అని చెప్పుట గమనించగలిగినట్లయితే మనము చూచుచున్న ఆకాశమందు సూర్యచంద్ర నక్షత్రములు కలవు, కాని ప్రభువు ఆకాశము మహాకాశములను కలుగజేసినటువంటి వాడు. అందులో ఆయన ఎన్నో మహిమగల రహస్యములను దాచి ఉంచగలిగాడు. ఆకాశము మహాకాశము ఎదుట మనుష్యుడు పురుగువలే కనబడుచున్నాడు అని యోబు 25:6లో మనము చూడగలము. నరుని దేవుడు నేలమంటితో సృష్టించాడు. నరుడు ఓటికుండతో సమానుడు. వ్యాధి సంభవించినప్పుడు, తీవ్రమైన దెబ్బలు తగిలినప్పుడు అతడు మృతి చెందుచూ ఉంటున్నాడు. అతని చదువు, జ్ఞానము, సంపాదించు సమర్థత వంటివి శూన్యమగును అని, మానవ జీవితము ప్రొద్దున మొలిచి చిగురించు గడ్డి వంటిది అని, సాయంకాలమునది కొయ్యబడి వాడబారును అని దేవుని యొక్క వాక్యములో మనము చూడగలం. మన జీవితము కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటిదే. ఆనాడు యాకోబు, నేను యాత్ర చేసిన సంవత్సరములు 130, నేను జీవించిన సంవత్సరములు కొంచెముగాను దుఃఖసహితముగాను ఉన్నవి అని ఆదికాండం 47:9లో తెలియపరిచినట్టుగా మనం చూడగలము.
దేవుడు తాను సృష్టించిన ఆదాము, నిర్మించిన అవ్వలను ఎక్కువగా ప్రేమించి అనుదినము వారితో సంభాషించుచూ ఉండగలిగాడు. అయితే వారు ఆయన ఆజ్ఞను అతిక్రమించి మహిమ వస్త్రములను, ఏలుబడిని పూర్తిగా వారు కోల్పోయారు. మానవకోటి రక్షణార్థం పరలోక మహిమను విడిచి దాసుని స్వరూపమును ధరించిన వాడే శిలువను మోసి తన ఆఖరి బొట్టు రక్తమును చిందించగలిగాడు మన ప్రియ ప్రభువు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవాతి దేవుని యొక్క త్యాగం, ఆయన ప్రేమ ఎంత గొప్పదో మనిషిని పట్ల మనం అర్థం చేసుకోవలసిన వ్యక్తులమై మనముంటున్నాము. దేవుడు తన చేతి పని అయిన మనుషుల ఎడల రెండు రకముల కార్యములను ఆయన చేయగలిగాడు. మొట్టమొదటగా జ్ఞాపకము చేసుకొనుచున్నాడు, రెండవదిగా ప్రేమతో పరామర్శించుచూ ఉంటున్నాడు. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు మనుష్యుల ఎడల ఆయన జాలిపడుచూ ఉంటున్నాడు. కీర్తన 103:13 ఆ మీదట మీరు చదువుకొనండి. ఒకని తల్లి ఆదరించునట్లు ఆయన మనలను ఆదరించుచూ ఉంటున్నాడు. సృష్టికర్తయగు దేవుడు తానే పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థించుట నేర్పించగలిగాడు. 8 మంది అన్నదమ్ములలో చిన్నవాడైన దావీదు, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేనేమి చెల్లించెదను అని తన కృతజ్ఞతను వెల్లడి చేసినట్లుగా వాక్యములో మనము చూడగలము. ప్రవక్తయగు సమూయేలు యెషయా ఇంటికి వచ్చినప్పుడు తన 7 కుమారులను తండ్రి రప్పించగలిగాడు. కానీ 8వ వాడైన దావీదును మరిచిపోయాడు. అయితే దేవుడు మరువలేదు. దావీదు రప్పించబడెను. దావీదు హృదయములో పుట్టిన తలంపును ఊహించలేము. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మన దేవాతి దేవుడు మనలను జ్ఞాపకమునకు తెచ్చుకునేటువంటి దేవుడై ఉంటున్నాడు. ఆయన ఎప్పుడు కూడా ఆయన మరచిపోయేటువంటి వాడు కానే కాదు. మనము దీనదశలో ఉన్నప్పుడు ఆయన మనను జ్ఞాపకము చేసుకునేవాడై ఉంటున్నాడు. ఆయన కృప మన మీద నిరంతరము ఉండగలుగుతుందని కీర్తన 136:23 చూడగలం. యెహోవా మమ్మను మరచిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును అని దైవవాక్యం మనకు తెలియపరుస్తుంటున్నది. నిజమే, మన ప్రభు మనలను ఎన్నడను మరిచిపోడు. ఆయన మనలను నిత్యము జ్ఞాపకము చేసుకొనుచూ ఉంటున్నాడు. దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా లోకములో ఎంతమంది నిన్ను ప్రేమించక ద్వేషించిన, ఎంతమంది నిన్ను విడిచి నిన్ను ఒంటరి వ్యక్తిగా చేసినా ఎక్కడ కలవరపడవద్దు, ఆందోళన చెందవద్దు. దేవుడు ప్రేమించేవాడు ఉంటున్నాడని, ఆయన నిన్ను ఒంటరిగా కాకుండా నీకు జతగా ఉండి నీకు సాయం చేసేవాడుగా ఉంటున్నాడని ధైర్యాన్ని తెచ్చుకుని భవిష్యత్తును నడిపించుకునే వ్యక్తిగా నీ ఉండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైనటువంటి మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాము. దేవా, మేము విన్నటువంటి మీ మాటను బట్టి నాయన మనిషిని జ్ఞాపకము చేసుకుని దేవుడై మీరుంటున్నారు. ఈ సందర్భములో తండ్రి మీ బిడ్డలను తండ్రి మీరు జ్ఞాపకమునకు తెచ్చుకొని మీ బిడ్డల యొక్క జీవితములో తాము ఎదురు చూస్తున్నటువంటి మీ సహాయము దేవా ఏదైతే ఉంటున్నదో ప్రభువా, దాన్ని పొందుకొని ధైర్యాన్ని తెచ్చుకొని మా పక్షమున దేవుడు ఉంటున్నాడు అనేటువంటి దృఢమైనటువంటి నమ్మకముతో భవిష్యత్తు నడిపించుకోవటానికి కృపను మీరు చూపెట్టండి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.